ఇప్పుడే కొన్ని క్షణాల క్రితం చిగురాల్ పల్లి ప్రసాద్ వచ్చాడు ఇంటికి. అద్భుతమైనటువంటి కవిత్వం రాస్తున్నాడు.
అవును.
తన కవిత్వం పట్ల చాలా ఇష్టం ఉంటుంది నాకు. చాలా క్లుప్తంగా గొప్ప లోతైన విషయాన్ని చెప్పేటటువంటి అలవాటు అతని కవిత్వంలో ఉంది. జీవితమే కవిత్వం అయినప్పుడు కవిత్వం ఎంత బాగుంటుంది అనడానికి మీకు రెండు చిన్న చిన్నవి వినిపిస్తాను, చిన్న కవిత లైన్లు. కవిత్వానికై పుట్టిన పసిబిడ్డకు అరవై ఏండ్లు, ఎంతమందికి సంబరమో. నడిచొస్తున్న తొవ్వలో ఎన్ని అక్షరాలను పాతాడో కవులై మలుస్తున్నారు. ఎంత బాగా చెప్పాడు కదా. నడిచొస్తున్న తొవ్వలో ఎన్ని అక్షరాలను పోతా పాతాడో కవులై మలుస్తున్నారు. ఆయన్ని నాన్నగా ఎందుకు ఎన్నుకున్నారు ప్రేమలో ముంచిన వాక్యమంట. ఆయన్ని నాన్నగా ఎందుకు ఎందుకు ఎన్నుకున్నారో ప్రేమలో ముంచిన వాక్యమంట అంటూ ఇతను రాసిన కవిత్వాన్ని మీరు
ఇక్కడ ఇక్కడ
ఈ పోయం కూడానా?
అది మీది ఇది ఓకే.
ఆ ఇంట్లో రెండు పక్షులున్నాయి, మూడు పూటలా కవిత్వాన్ని వండుకుంటాయని చెప్పి చెప్పాడు తను. తన హృదయం నుంచి వచ్చినటువంటి మాటలు ఇవి. కవిత్వ ప్రేమికులైన మా ఇద్దరికి ఈరోజు చిన్నపాటి పండగ లాంటిది జరిగిందని చెప్పచ్చు. Thank you, thank you very much.
Thank you.